రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం తుర్కయంజాల మున్సిపాలిటీ పరిధిలోని రొక్కం సత్తిరెడ్డి గార్డెన్లో సద్గురు సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఐదవ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఇబ్రహీంపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి, దేవరకొండ నియోజకవర్గం శాసనసభ్యులు బాలునాయక్ బంజారా పద్ధతిలో నిర్వహించిన సేవాలాల్ జయంతి ఉత్సవంలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే రంగారెడ్డి మాట్లాడుతూ ఈ ప్రాంతంలో ఉన్న బంజారా బిడ్డల భవిష్యత్తుకు బాటలు వేయడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని, వారికి కావాల్సిన కనీస అవసరాలను సమకూర్చడానికి తాను ఎప్పుడూ ముందుంటానని పేర్కొన్నారు. దేవరకొండ శాసనసభ్యులు బాలునాయక్ మాట్లాడుతూ తమ జాతి బిడ్డలను కన్నబిడ్డలుగా చూసుకుంటున్న మల్రెడ్డి రంగారెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. సంత్ సేవాలాల్ గుడి నిర్మాణానికి కావాల్సిన జాగాను, ఆర్థిక సాయాన్ని చేయవలసిందిగా విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో తుర్కయంజాల మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఇరవై ఒకటో వార్డు కౌన్సిలర్ కొత్తకుర్మ మంగమ్మ శివకుమార్, ఇరవై రెండవ ward councillor Koshika Ailaiah, single window director Mutyala Rajasekhararao, Banjara సంక్షేమ సంఘ ఆర్గనైజర్ నేనావత్ రాజు నాయక్, నైనావత్ శంకర్ నాయక్, పతులావత్ లచ్చిరామ్ నాయక్, నేనావత్ రమేష్ నాయక్, ముదావత్ రాజు నాయక్, అంగోత్ సీతారాం నాయక్ తదితరులు పాల్గొన్నారు.
చేసుకోండి, మన అందరి భవిష్యత్తు ఆలోచించండి. ఈరోజు మనము సేవాలాల్ జయంతి జరుపుకుంటున్నాం. ఆయన ఎందుకు గుర్తు చేసుకుంటున్నాం? ఈరోజు ఆయనను గుర్తు చేసుకుంటున్నామంటే ఎస్టీల భవిష్యత్తుకు బంగారు బాట వేసినటువంటి ఓ మహా దేవుడిలాగా మనం పూజించుకుంటున్నామంటే అందుకే పూజిస్తున్నాం. అందుకే ఈరోజు ఇందిరాగాంధీని కూడా గుర్తు చేసుకుంటున్నాం. ఈరోజు మీ అందరి భవిష్యత్తు కావాలి. మీరు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్నారు. గ్రామీణ ప్రాంతాల్లోకి వెళ్తే లంబాడా సోదరులు బతకడానికి కూడా కష్టమైన పరిస్థితిలో ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నారు. వాళ్ళందరినీ ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మా సోదరుడు బాలు నాయక్ గారి నాయకత్వంలో రేపు అతి త్వరలో బాలు నాయక్ గారు మంత్రి కాబోతున్నారు. ఈ రాష్ట్రంలో ఉండే
జయంతి రెండు వందల ఎనభై ఐదు సందర్భంగా ఈరోజు రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండల్ తుర్కయంజాల్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి రాగన్న కూడా రాజీవ్ గృహకల్ప నుండి ర్యాలీగా వచ్చుకుంటూ తుర్కయంజాల్ చౌరస్తా రుకం సత్తిరెడ్డి గార్డెన్లో మా ఈరోజు మా సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. మా జాతి ఆరాధ్య దైవమైనటువంటి సేవాలాల్ మహారాజ్, మరి సేవాలాల్ మహారాజ్కు చేసినటువంటి సందర్భంలో మా ఈరోజు అందరం కలిసి మా జాతి అందరూ అదేవిధంగా వేరే జాతి కులాస్తులు కూడా కులాతీతంగా పాల్గొనడం జరిగింది. భోగ్ బండార్ కార్యక్రమం కూడా చేసుకోవడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మాకు సంతోషమైన విషయం ఏంటంటే స్థానిక శాసనసభ్యులు అన్న మాల్రెడ్డి రంగారెడ్డి గారు, అదేవిధంగా మా యొక్క గిరిజన నాయకుడు దేవరకొండ శాసనసభ్యులు అన్న బాలునాయక్ కూడా ఇద్దరు మా యొక్క ఈ కార్యక్రమానికి వారు పాల్గొనడం జరిగింది. చాలా సంతోషం. మరి వారి కూడా మేము ఏదైతే తుర్కయంజాల్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఏడో వార్డు మరి రాగన్నగూడలో మరి మా యొక్క గిరిజన కుటుంబాలు దాదాపుగా మూడు వందల కుటుంబాలు ఉన్నాయి, మూడు వేల కుటుంబాలు ఉన్నాయి. ఈ మూడు వేల కుటుంబాలు ఉన్నటువంటి మరి యొక్క రాజీవ్ గృహకల్ప ప్రాంతంలో చుట్టుముట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి మా గిరిజన జాతి మరి మాకు ఆరాధ్య దైవమైనటువంటి సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి యొక్క ఉత్సవాల సందర్భంగా వారికి మాకు గుడి కావాలి, గుడి నిర్మాణానికి స్థలం కావాలని చెప్పి వారికి మేము విన్నవించుకున్న సందర్భంలో వారు మరి అదేవిధంగా మా బాలునాయక్ గారు వారి విజ్ఞప్తి మా విజ్ఞప్తి మేరకు స్థానిక శాసనసభ్యులు అన్న మాలరెడ్డి రంగారెడ్డి గారు మరి మీరు స్థలం చూసుకోండి, మీరు ఖచ్చితంగా మీరు కోరుకునే విధంగా మీ గుడికి నేను ఖచ్చితంగా స్థలము ఏర్పాటు చేస్తా కలెక్టర్ గారి ద్వారా, అదేవిధంగా నిర్మాణాన్ని కూడా నేను నిధులు కేటాయిస్తానని చెప్పి వారు చెప్పడం జరిగింది. కాబట్టి మా జాతి తరపున మరి ఏదైతే మా సేవాలాల్ మహారాజ్ తరపున మా స్థానిక శాసనసభ్యులు అన్న మాలరెడ్డి రంగారెడ్డి గారికి, మా గిరిజన జాతి ముద్దుబిడ్డ మన ఏదైతే దేవరకొండ శాసనసభ్యులు అన్న బాలునాయక్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చేసుకుంటూ మరి ఈరోజు ఈ యొక్క మంచి వాతావరణంలో మరి మా జాతి బిడ్డలు అమ్మలు అక్కలు అందరు కలిసి ఈ విధంగా ర్యాలీగా వచ్చి డీజేతో వచ్చి జాతి భోగ్ బండారు కార్యక్రమంలో అన్నిటికన్నీ కార్యాలు సక్సెస్ చేసినందుకు మా కుటుంబ సభ్యులకందరూ మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. Thank you.
Sevalal Maharaj జయంతి ఉత్సవాల సందర్భంగా ఈరోజు ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో మునగనూరులో, తొర్రూరులో, తుర్కయంజాల్లో మా మా యొక్క ఎస్టీ సోదరులు జరుపుకుంటున్నటువంటి ఈ జయంతి ఉత్సవాలు నిజంగా చాలా బ్రహ్మాండంగా మరి జరుపుతున్నారు. వాళ్ళందరినీ నేను మరి అలాంటి పెద్ద మహారాజును మనం అందరం కూడా ప్రార్థించుకోవడం మనందరి యొక్క నైతిక బాధ్యతగా ఈరోజు చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది. నిజంగా అందరికీ మంచి కార్యక్రమం. ఏది ఏమైనా ఈ రాష్ట్రంలో మా లంబాడా సోదరులు, ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి కుటుంబం నాయకులు ఉండకుండొచ్చు, కానీ ఓటర్లు మొత్తం నూటికి తొంభై శాతం కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మమ్మల్ని అందరినీ అధికారంలోకి తెచ్చినటువంటి వాళ్ళను ఎప్పుడు కూడా మర్చిపోము, వాళ్లకు అండగా ఉంటామని చెప్పి తెలియపరుస్తున్నా.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా మరి అనేకమైనటువంటి కార్యక్రమాలు ఉత్సవాలు జరుపుతున్న సందర్భంలో ఇవాళ ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో పెద్దలు గౌరవనీయులు మరి శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాలు గొప్పగా పెద్ద ఎత్తున మా లంబాడి సోదరులందరూ కూడా నిర్వహిస్తున్నారు. వారితో పాటుగా నన్ను నాకు కూడా పాల్గొనే అవకాశం కల్పించిన వారికి, మా సంఘం వారికి ప్రత్యేకమైన కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ ప్రభుత్వానికి బంజారా జాతి అంతా కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నది. ఎందుకంటే అనేక సంవత్సరాలుగా మేము హాలిడే కావాలి, మా దేవుణ్ణి గౌరవించుకోవాలని ఆలోచన చేస్తున్న సందర్భంలో అనేక ప్రభుత్వాలు మారినప్పటికీ ఆ కార్యక్రమాన్ని ఎవరు పూర్తి చేయలే. కానీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మొన్ననే సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా ఆప్షనల్ హాలిడేని ప్రకటించడం జరిగింది. దాంతో పాటుగానే ఏదైతే గతంలో ఉన్నట్టు బడ్జెట్ సరిపోతుంది, సరిపోకుంటే వెంటనే అదనంగా కోటి రూపాయలు కూడా ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ప్రకటించినారు. దాంతో పాటుగానే తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఎవరు గౌరవించని విధంగా ముఖ్యమంత్రి గారే స్వయంగా బంజారా భవన్కి వచ్చి సేవాలాల్ మహారాజ్ జయంతి పాల్గొనడం మాకెంతో గర్వకారణం మా జాతికి అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. దాంతో పాటుగానే హైదరాబాద్ నడిపొడ్డులో వచ్చే జయంతి నాటికి, సేవాలాల్ మహారాజ్ జయంతి నాటికి సేవాలాల్ మహారాజ్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తాం యాభై లక్షల రూపాయలతోటని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించినందుకు బంజారా జాతి తరఫున అందరం కూడా ఈ ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మా సోదరులు, ఇప్పుడే ఇంజాపూర్లో ఉన్నట్టు మా సోదరులందరూ కూడా సేవాలాల్ మహారాజు గుడి నిర్మాణానికి స్థలం అడిగినారు. గౌరవ ఎమ్మెల్యే గారు రంగారెడ్డి గారు, రాగనగూడెం గౌరవ ఎమ్మెల్యే గారు రంగారెడ్డి గారు వెంటనే ఆ గుడి ఏర్పాటుకి సంబంధించిన స్థలాన్ని మీరు చూసుకోండి, తప్పకుండా ఏర్పాటు చేస్తా, సహకరిస్తా అని చెప్పి చెప్పినందుకు మా జాతి తరఫున మేమందరం కూడా వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you.